V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది, మీకు తెలుసా? ఆ రోడ్డును వెళితే సమయం, దూరం కలిసి రావడంతో పాటు దాదాపు తెనాలి ట్రాఫిక్ బాధ నుండి తప్పించుకోవచ్చు. ప్రస్తుతం రబ్బీస్ రోడ్డుగా ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్డును అభివృద్ధి చేయాలని the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం సభ్యులు కోరుతున్నారు. అసలు ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు ఎక్కడా అని అనుకుంటున్నారా? తెనాలి గురవయ్య కాలనీ పాలాద్రి కాలువ పక్క గుండా బుర్రిపాలెం రోడ్డు వరకు వస్తుంది. అక్కడి నుండి అదే పాలాద్రి కాలువ వెంట వచ్చే రోడ్డు తెనాలి బస్టాండ్ సమీపంలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ వరకు వస్తుంది. అక్కడ నుండి పెదరావూరు వైపు వెళ్ళే 4 లైన్ల రహదారి గుండా తెనాలి వైకుంఠపురం సమీపంలోని కబేళా వంతెన వద్ద వరకు వచ్చి అక్కడి నుండి స్వరాజ్ టాకీస్ దేవిగుడి మీదుగా మరలా గురవయ్య కాలనీ వద్ద రింగుగా కలుస్తుంది. ఈ రోడ్డు కొన్ని చోట్ల రబ్బీస్ రోడ్డుగా, మరికొంత రోడ్డు ఆక్రమణలకు గురై ఇరుకుగా, మిగతా ప్రాంతం రోడ్డు లేకుండా ఉంది. ఎక్కడైతే బాగోలేదో, రోడ్డు లేదో ఆ ప్రాంతంలో రోడ్డు వేస్తే దాదాపు తెనాలిలో సగం ట్రాఫిక్ బాధ నుండి బయటపడవచ్చు. ఈ రోడ్డును పరిశీలించడానికి ఆ ప్రాంతానికి వచ్చిన వారిలో కమిటీ అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు, రావూరి శివశంకర్రావు, వాకా పేరిరెడ్డి, సోమయ్య శాస్త్రి, అబ్దుల్ ఆరిఫ్, కొమ్ము అబ్రహం లింకన్, పూలా సతీష్, శివరామయ్య, రాజేష్, నండూరి నారాయణ, శివకృష్ణ, బాబు ప్రసాద్ తదితరులు ఉన్నారు. ఇప్పుడు మనం బుర్రిపాలెం రోడ్లోని పాలాద్రి కాలువ దగ్గర ఉన్నాం. ఒకసారి కనుక మనం చూస్తే ఇటు పక్క నుంచి చూస్తే రత్న టాకీస్ వైపు నుంచి తెనాలి నుండి రత్న టాకీస్ మీదుగా సరాసరి మనం ఇటు చూసుకుంటే ఇక్కడికి వస్తే ఇది పాలాద్రి కాలువ ఉన్న ప్రాంతం. ఇక్కడి నుంచి గతంలో ఇన్నర్ రోడ్డు వేయడానికి మున్సిపాలిటీ ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఈ బుర్రిపాలెం రోడ్డులో ఉన్నటువంటి పాలాద్రి కాలువ పక్కగా ఇటు చూసేటట్లయితే చూడండి, ఒక రోడ్డు వేసింది. ఈ రోడ్డు కంకర మాత్రమే పోసింది. ఇది తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు చేయాల్సిన పని. ఇది డైరెక్ట్గా ఎక్కడ దాకా పోతుందంటే గురవయ్య కాలనీ దాకా వెళ్ళుద్ది. చాలామంది ఇటు పక్క నుంచి నడుస్తారు. ఈ నాజర్పేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోడ్డు మీద కానీ వెళ్తున్నారు. కానీ ఇది దాదాపుగా దేవిగుడి మీద నుంచి డైరెక్ట్గా గురవయ్య కాలనీ వరకు వచ్చే ప్రజలకి సరాసరి షార్ట్ కట్ అనమాట ఇది. అట్లాగే ఇదే రోడ్డు ఇటువైపు చూసేటట్టయితే మనం ఒక పక్క చూడండి, ఇటు చూసేటట్టయితే ఈ రోడ్డు అయితే ఇలా రోడ్డే లేదు కానీ కట్టలాగా ఉంది. ఈ ప్రాంతాన్ని కనుక రోడ్డు వేసేటట్టయితే ఇది దాదాపు 2 టౌన్ వరకు వెళ్తుంది. ఎడ్లపాటి వెంకట్రావు గారి రోడ్లో నుంచి 2 టౌన్ దగ్గరికి పాలాద్రి కాలువ మట్టుకు వెళ్ళిపోద్ది. ఈ 2 టౌన్ వరకు వెళ్ళేటువంటి ఈ రోడ్డుని కంప్లీట్ చేసేటట్టయితే తప్పనిసరిగా ఇటు పక్క నుంచి వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ఈజీగా వెళ్ళిపోయేదానికి అటు స్వరాజ్ టాక్స్ వైపు నుంచి బయలుదేరి గురవై కాలనీ దగ్గరికి వచ్చి, గురవై కాలనీ దగ్గర నుంచి ఈ రోడ్డు మీదకి వచ్చి ఇటు నుంచి కనుక ఇటు వెళ్ళేటట్టయితే సరాసరి బస్ స్టాండ్కి వెళ్ళేవాళ్ళు, రైల్వే స్టేషన్కి వెళ్ళేవాళ్ళు, అటు కాలేజీకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా ఈజీగా ఉంటుందని ఈ రోడ్డు వేయమని చెప్పేసి తెనాలి పట్టణ అభివృద్ధి సంఘం వాళ్ళు ఈ రోడ్డు ప్రపోజల్ ఎప్పుడో గతంలో మున్సిపాలిటీ దృష్టికి అలాగే ప్రజాప్రతినిధుల దృష్టికి తెచ్చారు. అయితే ఇంతవరకు ఈ రోడ్డు అయితే కంప్లీట్ కాలేదు. దీని గురించి మాట్లాడటానికి మన దగ్గరికి పట్టణాభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి కోటేశ్వరరావు గారు వాళ్ళ బృందం అంతా వచ్చున్నారు. అసలు ఏంటి ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయింది, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏ నిధుల కింద ఈ రోడ్లు వేయాలని ప్రయత్నం చేశారో దీనంతా వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా తెలుసుకున్నారు.
పట్టణాభివృద్ధి సంఘ సభ్యులందరూ కూడా ఈరోజు తెనాలి నుంచి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో ఉన్న పాలాద్రి కాలువ దగ్గరికి వచ్చాము. దీనికి పడమర వైపున 30 అడుగుల వెడల్పుతో రోడ్డు వేస్తానికి ఇక్కడి నుంచి గురవై కాలనీ దాకా, అలానే రెండోదేమో ఇటు పోలీస్ స్టేషన్ దాకా, 2 టౌన్ పోలీస్ స్టేషన్ దాకా రోడ్డు వేయటానికి మేము మా సంఘం వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నాం. అయితే సుమారు 3.5 సంవత్సరాల క్రితం మున్సిపాలిటీ వాళ్ళు ఈ రోడ్డు వేయటానికి అంగీకరించి రెజల్యూషన్ పాస్ చేశారు. అప్పుడు 14వ ఆర్థిక సంఘ నిధులతో వేస్తామని చెప్పి టెండర్ కూడా పిలిచారు. గురవై కాలనీ నుంచి ఈ బుర్రిపాలెం రోడ్డు దాకా మట్టి అయితే తోలారు. కానీ 14వ ఆర్థిక సంఘ నిధుల్ని ఖర్చు చేయకపోవడంతో, ఆ పీరియడ్లో ఖర్చు చేయకపోవడంతో ఆ నిధులు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత 15వ ఆర్థిక సంఘం వచ్చింది. ఇప్పుడు సుమారుగా 3.5 సంవత్సరాలు 15వ ఆర్థిక సంఘం వచ్చి దాని తాలూకు 20 కోట్ల నుంచి 30 కోట్ల మధ్యలో ఆ సంఘ నిధులు వాడుకోవటానికి మన తెనాలికి అవకాశం ఉంది. కానీ ఒక్క పైసా కూడా ఈ ఆర్థిక సంఘం అయిపోయి వచ్చేటప్పటికి ఖర్చు చేయలేదు. అధికారులు కానీ ఇక్కడ రాజకీయ నాయకులు కానీ అంత అసమర్థతతో ఉన్నారు. వెంటనే ఇప్పుడైనా దీన్ని కనుక మనం ఖర్చు పెడితే చాలా బాగుంటుంది. రోడ్డు వేయాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడుగా ఎన్నికైన మన తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారు వారి యొక్క వార్డు కూడా నాజర్పేటే కాబట్టి తొందరగా ఈ రోడ్డు వేసి పూర్తి చేస్తామని అనుకుంటున్నాము.
తెనాలి మున్సిపాలిటీలో సుమారు గత 4 సంవత్సరాల నుంచి 80 కోట్ల పైగా అనేక మార్గాల ద్వారా ఆదాయం వచ్చింది. ఆ 80 కోట్లు ఎలా ఖర్చు పెట్టారో అధికారులు తప్ప దేవుడు తప్ప ఎవరికీ తెలియదు. ఒక్క కొత్త రోడ్డు కూడా వేయలేకపోయారు. కొన్ని రోడ్లు వేశారు, రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు, బాగున్న రోడ్డు మీదే రోడ్డు వేస్తున్నారు, వాటికి ఖర్చు పెడుతున్నారు. అలానే సౌందర్యం అని చెప్పి మొక్కలు పెడతానికి కోటి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మన మున్సిపాలిటీ సంబంధం లేకపోయినప్పటికీ R&B రోడ్లో ఉన్న అక్కడ విగ్రహాలు పెడతానికి సుమారు కోటి రూపాయల దాకా మున్సిపల్ అధికారులు ఖర్చు చేశారు. అది అదనపు నిధులు ఉంటే ఖర్చు చేయాలి, కానీ ఇలాంటి రోడ్లు వేయాల్సినవి అత్యవసరమైనవి వేయాల్సినవి కూడా మానేసేసి వేయటంతో అధికారులు ఈ రోడ్డును మొత్తం కూడా వేసి పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోడ్డు ఏదైతే వేయటానికి ప్రపోజల్ చేశారో సుమారుగా 4 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అక్కడ గురవై కాలేయం దగ్గర నుంచి ఇక్కడ దాకా ఇద్దరు, ఇక్కడి నుంచి మన 2 టౌన్ పోలీస్ స్టేషన్ దాకా ఇద్దరు కౌన్సిలర్స్ ఉన్నారు. అలానే ఈ రోడ్డు అవతల వైపు కూడా ఇంకో 4 కౌన్సిలర్లు వస్తారు. ఇది ప్రజలందరికీ అవసరమైందే కాబట్టి ఈ అందరు కౌన్సిలర్లు కూడా ఈ రోడ్డు సంగతి గురించి ఇంతవరకు ప్రస్తావన లేదు. మేము ప్రతి ప్రొసీడింగ్స్ మున్సిపల్ కౌన్సిల్లో జరిగే మేము గమనిస్తూనే ఉంటాం. 14వ ఆర్థిక సంఘం యొక్క నిధులు పూర్తిగా ఖర్చు పెట్టలేక 9.5 కోట్ల రూపాయలని కరెంటు బిల్లు కట్టేశారు. కరెంటు బిల్లు ఏ నెలకు ఆ నెల కట్టాల్సింది ఉంటే కట్టకుండా ఒకేసారి ఈ మున్సిపాలిటీ డబ్బులన్నీ అలా ఖర్చు చేశారు. దాంతో అభివృద్ధికి అవసరమైన నిధులు రోడ్లు వేయటానికి కానీ మిగతా వాటర్ సప్లై ఇవ్వటానికి కానీ నిధులు చాలా వేస్ట్ అయిపోయినాయి. ఇక నుంచైనా సరే ఇలాంటివి జరగకుండా చూడాల్సిందిగా మా సంఘం వారికి కోరుతున్నాం.
రాజకీయ నాయకులకి, మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ చైర్మన్ గారికి, వార్డు కౌన్సిలర్స్కి ఏంటంటే, తెనాలిలో అతి పురాతనమైనటువంటి కాలువ పాలాద్రి కాలువ. పాలాద్రి కాలువకి కుడి ఎడమల వైపున రోడ్లు వస్తాయని గత 30-40 సంవత్సరాలుగా అనుకుంటూ ఉంటారు. అయితే ఇంతవరకు అవి రాలేదు. ఇప్పుడు మా విన్నపం ఏంటంటే, పాలాద్రి కాలువకి కుడి ఎడమల వైపు కనుక రోడ్లు వేసినట్టయితే ఇటు గురవై కాలనీ దగ్గర నుంచి బీసీ కాలనీ, నాజరుపేట, అట్లాగే ఐతానగరు, నందులపేట, ఈ మొత్తం బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ వెళ్ళటానికి గాంధీ చౌక్లో కానీ, మార్కెట్లో కానీ, శివాలయం వీధిలో కానీ, ప్రకాశం రోడ్లో కానీ రాకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే చాలా రోడ్డు కూడా తగ్గిపోతుంది. అలాగే ఇటు బుర్రిపాలెం నుంచి వచ్చే జనాలు కానీ, ఇటు వేమూరు వైపు నుంచి వచ్చేవారు కానీ ఈ గురవై కాలనీ రోడ్లోంచి ఈ కాలాద్రి కాలువ పక్కన కుడి పక్కన కానీ ఎడమ పక్కన కానీ ఎటువైపు వచ్చినా సరే 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తారు. అక్కడి నుంచి బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, విజయవాడ కానీ వెళ్ళటానికి తేలిక మార్గం అవుతుంది.
అందువల్ల తెనాలి మెయిన్ సెంటర్ అయినటువంటి గాంధీ చౌక్, మార్కెట్, శివాలయం వీధి, ప్రకాశం రోడ్డు, ఈ రోడ్లో ఒత్తిడి తగ్గుతుంది, ట్రాఫిక్ సమస్య కూడా చాలా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఈ పాలాద్రి కాలువ ఎక్కడ విఎస్ఆర్ కాలేజ్ దగ్గర బిగిన్ చేసుకొని గురవయ్య కాలనీ వరకు ఉంటుంది. ఈ రోడ్డు, ఈ కాలువ పోవడం అటువైపు కానీ ఇటువైపు కానీ కౌన్సిల్ ఒక 7-8 మంది ఉన్నారు. వారందరూ కూర్చొని ఆ రోడ్లని ఒక్కసారి పాత మ్యాప్ తీసి ఆ రోడ్ల మీద మళ్ళీ వాళ్ళ రిక్వజేషన్ ఇచ్చి ఆ రోడ్లు వేయించగలిగితే, ఇప్పుడు అక్కడక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా రోడ్లు ఉన్నాయి ప్యాచ్ వర్క్ లాగా, అవి కనుక వేయించగలిగితే తెనాలి పట్టణ ప్రజలకి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది, ఆ ట్రాఫిక్ సమస్య కూడా తగ్గుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.